మాకు రైతు runamafi కావాలి అని చెప్పి మేము రైతు runamafi కోసం ఇక్కడ దాకా వచ్చినాము.
కానీ congress ప్రభుత్వం చెప్పిన షరతులన్నీ ఇప్పుడు 3 విడతలు కంప్లీట్ చేస్తామన్నట్టుగా చెప్పి వాళ్ళు 3 విడతలు క్లోజ్ చేసుకుని పోయిల్లు కదా.
ఏ 3 విడతలు అది అంతా దొంగలు, అదంతా చేసుకునేది అంతా దొంగ మాటలు. అవి 3 విడతలలో ఏడ అయిపోయింది, ఎక్కడ అయిపోయింది, ఏడ చూపించాను, ఏ బ్యాంకులో పోదాం, బ్యాంకులో పోయి చూపిద్దాం, ఆ లిస్టు తీద్దాం.
మీకు డబ్బులు ఇచ్చి పిలిపిస్తున్నారట, నిజమేనా?
డబ్బులు ఇచ్చి ఎవరు చేయాలి, ఎవరు బండి 60 కిలోమీటర్ బండి వేసుకొని వచ్చినాం మేము. రైతులు ఒక 30 మంది వచ్చినాం. మా ధరాతండ గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి 30 మంది వచ్చినాం. 15-18 బండ్లు వచ్చినాయి మా అక్కడి నుంచి వెళ్ళి. అంతమంది మాకు రాలే అని కోపంతోనే వచ్చినాం. ఇప్పుడు 70-80 మందికి మేము రాసి ఇచ్చినాము, లిస్ట్ రాసి ఇచ్చినాము. ఏ harishrao సార్కి ఇప్పుడు రాసి ఇచ్చినాము, లిస్టులో పేరుతో సహా రాసి ఇచ్చినాము. ఎవరెవరు బోర్లు రాలే, ఎవరికి రాలే. 2 లక్షల లోపు ఉన్న వాళ్ళే, 2 లక్షల పైన ఉన్న వాళ్ళే మేము రాసింది అంతా కూడా. అదంతా దొంగ మాటలు. ఇప్పుడు కూడా అవి దొంగ మాటలు మానేయాలి. దొంగ మాటలు మానేసి ఇప్పుడు వేసేది ఏదో ఏం చెప్పు, ఎందుకు అది ఆయన చెప్పుకున్నాడు, ఏదో ఇది పని చేసి ఇంకోటి అక్కడెక్కడో పెట్టుడు, అది ఇత్తా ఇది ఇత్తా అని అంటాడు. అంతా మోసమే. అది అంత ముందు చేసింది మోసమే, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు చెప్పుకునేది కూడా మళ్ళీ మోసం మాటలే. అది మాత్రం అనేది కరెక్ట్ కాదు. అది చేసేది ఏదో చేసి చూపియాలి, చేయకుండా ఇది చేసినా అది చేసినా అంటే అది ఏం చేసిండు చూపించు, ఎక్కడ ఏం చేసిండు. కేసీఆర్ చేసిన దాంట్లో ఒక విషయం కూడా చేయలే, కేసీఆర్ దాంట్లో ఒక ఈ కత్తు ఒక అంత కూడా చేయలే ఆయన. కేసీఆర్ ముందు ఆయన నిలబడను, ఎట్లా మాట్లాడతాడు కేసీఆర్, ఎట్లా మాట్లాడు, ఈయన ఎట్లా మాట్లాడతాడు. అంత మన ఏదో అడుకొని తినేటోళ్ళు బుడు బుడు వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడతాడు.
revanthreddy.
revanthreddy ఏం revanthreddy ఆయన ఒక ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని మాట్లాడితే ఆయన తరికుందా? ఇంకా జర harishrao అంతా ఎత్తుకుంటే ఇంకా ఎట్లా మాట్లాడును? నీ ఆయన ఉన్నదే ఇంత అంతా ఉన్నాడు కానీ మాట్లాడేది వాడు ఇట్లా ఇది ఇట్లా అది అట్లా అని మాట్లాడతాడు. ఏం మాటలు ఆయన మాట్లాడేది? పని చేసే మాటలు మాట్లాడు, పని చేయకుండా మాటలు ఎందుకు మాట్లాడతావు? నేను 500 బోనస్ ఇస్తాను, ఏమైంది? పోయినసారి బోనస్ ఏమైంది, ఇప్పుడు ఏమైంది? నేను గెలవగానే 15,000 ఇస్తా అన్నాడు, ఇప్పుడు దాకేది 2 కార్ల పైసలు లేవు రైతులకు.
కానీ వాళ్ళు చేసినామని చెప్తా ఉన్నారు కాదే.
ఏడ చేసినావంటే చూపించు, చేసినావని టింగు టింగు పడితే కనుక ఇగో నా ఫోన్లో చూపించు, ఏ ఎప్పుడు పడ్డది, కేసీఆర్ పడ్డదే చూపిస్తా. ఇప్పుడు కూడా ఆయన వచ్చిన కంచెలు రూపాయి కూడా పడలే. నేను గెలవగానే 15,000 ఇస్తా, ఇప్పుడు ఈ నెల తీసుకుంటే పింఛన్ 2,000, ఇప్పుడు మీరు తీసుకోరు, నేను రాగానే ఇస్తా 4,000 అని చెప్పిండు.
4000.
ఏడా రోజు పింఛన్ తీసుకుంటే మా ఇంటి దగ్గరకు వచ్చి కూర్చుంటారు, 2,000 వాని మీద దుమ్ము పడాలి చెప్పిండు, ఇది అది వాళ్ళు రోజు తిడతాను. మళ్ళీ నెలకు నెలకు కూడా కరెక్ట్గా మాకు పింఛన్ కూడా రావట్లేదు అని మాట్లాడతాను. ఆడ ముసలోళ్ళు చాలా మంది ఇట్లా కేసీఆర్ ఇచ్చేదే మేము కేసీఆర్తోనే.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులు ఇట్లా రోడ్లు ఎక్కిలే ఎప్పుడన్నా?
ఎప్పుడు రోడ్ ఎక్కలే, ఎవ్వరు కూడా ఎక్కలేరు, ఎవ్వరు రోడ్ ఎక్కలే.
10 సంవత్సరాల్లో.
కేసీఆర్ చూడలేదు, ఆయన ఈయన చూడలేదు, revanthreddy చూడలే, ఎక్కిరా ఎవ్వరు ఎక్కలే. పాపం కరెక్ట్ ఎప్పుడు టైం అనగానే ఆ టైంకే ఇచ్చేసేది పైసలు. ఏది rythubandhu పైసలు వేసేది. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తున్నాడు, ఏడ ఇచ్చిండు తులం బంగారం? ఒక ఆడబిడ్డలకి ఎవరికైనా వచ్చిందా? అప్లై చేసినా కూడా లక్ష కూడా వస్తలేవు. మాకు కూడా మేము చేసినాం, ఇప్పుడు దాకా రాలే. 6 నెలలు అవుతుంది వాళ్ళు గెలిచిన తర్వాత చేసినాం పెళ్ళి, 6 నెలల నుంచి ఇప్పుడు దాకా కూడా రాలే. అదే కేసీఆర్ ఉన్నప్పుడు 3 నెలలకే వచ్చేది కళ్యాణ లక్ష్మి. ఇదంతా కళ్ళబొల్లి మాటలు చెప్పుడు, అంత అద్రదేంగుడు, ఏంటంటే మోసం చేసుడు మాటలే ఉన్నాయి.
ఇప్పుడు దసరా చీర బతుకమ్మ చీరలు పంపిస్తుండా?
బతుకమ్మ చీరలు ఇక్కడ 500 ఎత్తా 500 ఎత్తా అంటే 500 లేదు ఏం లేదు, 500 ఇస్తానంటాడు. 500 ఎందుకు ఇస్తారు? ఇప్పుడు అదే చీరలు కంటిన్యూ చేస్తే బాగుంటుంది, ఆ చీరలు ఇస్తే బాగుంటుంది. ఎందుకు వాళ్ళు కూడా చేనేత కార్మికులు.
సో లాస్ట్ టైం ఫైనల్ ఏమని చెప్తావు ఈ ప్రభుత్వం గురించి?
ఇది ఈ ప్రభుత్వం అయితే అట్టలుగా ఫెయిల్ అయిపోయింది, అట్టలుగా ఫెయిల్ అయిపోయింది. మన ఇక్కడనే కాదు, ఎక్కడ పోయి మాట్లాడినా ఎక్కడైనా జనాలు అంతా మాట్లాడుకుంటారు. అంతా ఇప్పటికే ఒక 10 నెలల్లో తిరగబడరు అంటే ఇక వాళ్ళకి అర్థమవుతుంది.
ఇప్పుడు మీరు brsparty కాబట్టి మీ బీఆర్ఎస్ వాళ్ళు కాన్ఫిడెంట్గా గెలుస్తాం అన్నట్టుగా మీరు కాన్ఫిడెంట్ ఉన్నారు. కానీ బీజేపీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, మేము ఇప్పుడు కేసీఆర్ పని అయిపోయింది, congress పని కూడా అయిపోయింది, నెక్స్ట్ వచ్చేది మేమే తెలంగాణ రాష్ట్రంలో అనుకుంటా మాట్లాడుతున్నాం. దీనికి ఏ విధంగా?
ఏడైపోయింది. ఇప్పుడు హైడ్రా హైడ్రా ఉంటుంది, అక్కడ మోడీ ఉన్నాడు, మోడీ దేశాన్ని పరిపాలిస్తాడు. మోడీ ఒక్క మాట ఎందుకు మాట్లాడతాడు? ఆ హైడ్రా గురించి ఎవడు ఉన్నాడు ఎవరు లేనోడు వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఇప్పుడు బీజేపీలు కూడా 8 మంది గెలిచి ఉన్నారు హైదరాబాద్లో, ఒక్క మాట పల్లెత్తు మాట కూడా మాట్లాడతలేరు. దీని ఇష్యూలో కూడా రైతుల ఇష్యూలో కూడా మాట్లాడతలేరు. వాళ్ళకి వీళ్ళకి ఏంది లింకు? ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీజేపీ అయితే పైన ఉండొచ్చు, ఇక్కడైతే 8 మంది ఎంపీలు ఉన్నారు. 8 మంది ఎంపీలు ఎందుకు
అంటే బీజేపీ వాళ్ళు మీ సమస్యల పైన కొట్లాడతలేరు.
కొట్లాడతలేరు? ఎవరు బీజేపీ కూడా నేను వస్తాను నేను వస్తాను, ఎవడెత్తాడు నీకు ఓట్లు? ఇప్పుడు వచ్చి చూడు, ఏ ఊర్లలో బీజేపీ వాళ్ళు ఏమైనా ప్రతిపక్షంలో ఉండి ఏం కొట్లాడతారు? ఇగో ఇట్లాంటి దాంట్లో కొట్లాడేవాడు మొగుడు, ఇట్లా కొట్లాడాలి. అరే నువ్వు రైతులకు ఎందుకు ఇత్తలేవు?
రైతుల పక్షాన.
రైతుల పక్షాన కొట్లాడాలి, రైతులకు ఎందుకు ఇత్తలేవు, ఇవన్నీ చెప్పాలి. ఇది ఆయనది ఏముంది, బీజేపీ congress రెండు ఒకటి కుమ్ముకాయ ఉన్నాయి. వాళ్ళు లోపల లోపల కుమ్ముకున్నది కుమ్ముకుతోనే వాళ్ళు ఉన్నారు చేస్తాను. కానీ మేము రాగానే మేము గెలుస్తామంటే ఎట్లా గెలుస్తారు వాళ్ళు? ఎట్లా గెలుస్తారు? ఊళ్ళల్లో ఇంతమంది రావడానికి కారణం ఏంటిదని ఒక్కళ్ళనే పట్టించుకుంటాడా? ఇప్పుడు ఇంతమంది ఎక్కడ ఇప్పుడు దగ్గర దగ్గర 60-70 కిలోమీటర్ నుంచి దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు దగ్గర దగ్గర 4000 5000 మంది వచ్చారు ఇక్కడ. ఎందుకు వచ్చారు? ఎంత ఇబ్బంది ఉంటే వస్తారు. రైతులనే కదా, రైతుల పక్షానే కదా మనం మాట్లాడేది కూడా.
అవును.
ఇది మాత్రం ఆయనది మాత్రం అట్టలుగా ఫెయిలే. ఈ ముచ్చట మాట్లాడాలంటే కూడా ఆయనకు సిగ్గే ఉంటుంది. ఏం మాట్లాడినా ఏం చేసినా ఏదో 4 రోజులు దులుపుకొని పోతాడు. ఇక అయిపోయా సంవత్సరం అయిపోయా, ఇంకో 3 సంవత్సరాలు ఇంకో 4 సంవత్సరాలు ఎలక్షన్ వస్తూనే ఉంటుంది ఇక.